Hi, welcome to Shivaganga tarot అండి. ఈరోజు మన కంటెంట్ వచ్చేసి ఏంటంటే, ఏంటండి అసలు ఏం అర్థం కాలేదు, ఏంది అసలు చాలా విచిత్ర విచిత్రాలు జరిగిపోతున్నాయి. అసలు ఆ మనసులో ఉన్న వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి కోసం అంతా అన్ని విచిత్రాలు ఎందుకు జరుగుతున్నాయి చూద్దామా మరి. అసలు ఆ విచిత్రాలలో ఉన్న నిజమైన ప్రేమేంటో, అబద్ధ ప్రేమేంటో, అందులో ఉన్న సత్యాలేంటి, ఉన్నాయా లేదా, అసలు నిజమైన ప్రేమ ఉంటుందా, అసలు ఏంటి తెలుసుకుందాం మరి. ఓకేనా? ఓకే, మరి మన కంటెంట్లోకి వెళ్దాం. చెప్పాను కదండి, చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. అసలు ఇది నిజంగా జెన్యున్ లవ్వేనా కాదా, చిత్ర విచిత్రాలు ఎందుకు జరుగుతున్నాయి, అసలు ఎవరు ఎవరిని లవ్ చేస్తున్నారు, ఎవరు ఎవరు లవర్ అవుతున్నారు, అసలు ఏంటి అర్థం కావట్లేదు, విచిత్రంగా ఉంది. మరి తెలుసుకుందామా మరి ఏంటో మరి. ఓకే, మరి అక్కేంది మళ్ళీ గిట్లా అంతా డిఫరెంట్గా మాట్లాడుతుంది అనుకోరి, అనుకోకుర్రి, సరేనా? అనుకోర్రి కదా, అనుకోకుర్రి, ఓకేనా? ఓకే, మరి కంటెంట్ అయితే చెప్పాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్డ్స్ షఫల్ చేస్తున్నాను చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Universe gratitude gratitude universe gratitude gratitude universe gratitude gratitude universe gratitude gratitude. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసే వాళ్ళ యూఎస్కి ప్రతి ఒక్కరికి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఈ video thirty or forty percent ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ కూడా కనెక్ట్ అవుతుంది. మీకు ఏమాత్రం వీడియో కనెక్ట్ అయినా పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, మనీ చార్జబుల్ అవుతుందండి. కొంచెం నా శివగంగా ఛానల్ని షేర్ చేయండి, లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, ఏమంటారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. మీలో ఉన్న, మీ మైండ్లో ఉన్న చెత్త, బుర్ర బుర్రలో ఉన్న చెత్త చెదారం మొత్తం, మీ ఆలోచనలు, మీ మనసు ఎలా ఉందో, మీ ఫ్యామిలీ ఉన్న మీ ఫ్యామిలీలో ఉన్న ప్రాబ్లమ్స్, టెన్షన్స్ ఏమున్నా కానీ వాటికి అన్నిటికీ ప్రతి ఒక్కదానికి సొల్యూషన్ అనేది ఉంటుంది. వాటిని అన్నిటినీ రిమూవ్ చేస్తానండి, ఓకేనా? ఓకే, మరి ప్రతి ఒక్కరికి నేను పదే పదే చెప్తున్నాను, ఇది ఆడవారికి వర్తిస్తుంది, మగవారికి వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుందండి. ఇది ఎడ్యుకేషన్ పర్సన్స్కి వర్తిస్తుంది, జాబర్కి వర్తిస్తుంది, పొలిటికల్ రంగాలలో ఉన్నవారికి ప్ర వర్తిస్తుంది, పెళ్ళి కాని వాళ్ళకు వర్తిస్తుంది, పెళ్ళి అయిన వాళ్ళకు వర్తిస్తుంది, స్నేహితులకి, పక్కింటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఈ మధ్య కొంచెము అట్లా ఇట్లా మాట్లాడుకుంటారు, వాళ్ళకు కూడా వర్తిస్తుంది. మీరేం కంగారు పడకండి, ఏమైనా బ్లాక్ మ్యాజిక్లు ఉన్నాయా అవి ఇవని, అసలు ఏముండయి. నల్ల దృష్టి నల్లరైనైనా బద్దలు చేస్తారట, అది నిజమండి, it's true.
చెక్కగా చెక్కగా ఒక రాయి శిల్పం అవుతుందట. ఏ మనిషినైనా మనం అంత ఈజీగా నమ్మకూడదు, అర్థమవుతుందా? ఎవరైనా మారుతున్నారు అంటే ఆ మనిషిని మార్చడానికి ఒక వ్యక్తి వచ్చి చెక్కగా చెక్కగా రాయి శిల్పమైనట్టు ఆ మనిషిలో కూడా మార్పులు వస్తాయండి. మీరు చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయని చెప్పాను. ఈ కంటెంట్ అంటే ఇదే. ఈ కార్డ్స్ వల్ల ఏదైతే వస్తుందో దాంట్లో మీకు ఖచ్చితంగా ఏంజల్ కార్డులో కూడా చూసి చెప్తాను, సరేనా అండి? అసలు మా నా వీడియోస్ మీకు నచ్చుతున్నారు, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కామెంట్లో పెట్టండి, లేదా కాల్ చేసి చెప్పండి, నేనేమీ అనుకోను, సరేనా? ఓకే, కార్డ్స్ అయితే షఫల్ చేశాను. కావాలంటే మళ్ళీ కూడా షఫల్ చేస్తాను. ఎందుకో అంటే మీ ముందే కదా ఇందాక మాట్లాడిన. మీరు జర దయచేసి ఆడవాళ్ళకి చెప్తున్నా, మగవారికి చెప్తున్నా, ఎవరిని కూడా నమ్మకండి, నమ్మి మోసపోకండి. అలా అని చెప్పి నిజమైన ప్రేమ ఉండదని నేను చెప్పను. నిజమైన స్నేహాలు, ఫ్యామిలీసు అందరూ నిజమైన వాళ్ళు ఉండరు అని నేను చెప్పలేను. అన్నీ జెన్యున్గా ఉంటాయి, కొన్ని జెన్యున్గా ఉండవండి. అబద్ధ ప్రేమలు, అబద్ధ స్నేహాలు, అబద్ధ లవ్వులు, అసలు పైశాచిక ఆనందాలు, డబ్బు కోసం దేనికైనా దిగజారే స్నేహాలు, బంధాలు, ఇవన్నీ చిత్ర విచిత్రాలుగా మస్తు ఉన్నాయండి. మరి ఇవన్నిటికీ ఏం కార్డ్స్ వస్తాయో, ఈ వీడియో ఎవరికి కనెక్ట్ అవుతుందో నాకు తెలియదు. ఖచ్చితంగా చాలా మందికి కనెక్ట్ అవుతుంది. మీరు పూర్తిగా చూడండి. పూర్తిగా ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. మీరు నాకు మెసేజ్ చేయండి, ఏమంటారు, కామెంట్ పెట్టండి, మెసేజ్ చేయండి, కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఏ రకంగా అయినా కానీ మీ బాధ నాతో షేర్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా thirty percent forty percent resonate అయితే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు, మనీ అనేది ఛార్జబుల్ అవుతుంది. ఓకేనా అండి? కార్డ్స్ షఫల్ అయిపోయినాయి. ఎక్కువసేపు మనం టైం తీసుకుంటే అక్కేంది ఇట్లా చెప్తుంది, సోది, ఈ సోది ఎవడింటాడని మీరు అనుకుంటారు, నాకు తెలుసు ఆ విషయం. కానీ మీరు ఎంత నన్ను అనుకోరు, నేనైతే మీకు ఫుల్ అడాప్ట్ అయిపోయినా. ఎంత అంటే ఫుల్ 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 అసలు చెప్పలేనంత అడాప్ట్ అయిపోయినా. ఎంత అంటే మీకోసం మీరు ఎంత అనుకున్నా, మీరు నా నా వీడియోలు చూసినా చూడకపోయినా, అసలు నా ఎనిమిస్తో సహా ఆ శివయ్య ఆశీస్సులతోటి బాగుండాలని కోరుకునే మనస్తత్వం నాది. అది మరి స్నేహ పటేల్ అంటే ఎట్లుండాలి మరి? స్నేహ పటేల్ అంటే గమ్మత్తుగా ఉండాలి. ఓకేనా? వెళ్దాం ఆ వీడియోలోకి, మరి చూద్దాం మరి ఇక ఏమవుతుందో. మరి ఈరోజు కంటెంట్ అనేది మనకైతే బాగానే వచ్చింది, కంటెంట్ బాగానే ఉంది. కానీ మరి ఈ చిత్ర వీరి చిత్రాలు ఏంది, ఈ గల్లంతులు ఏంది, ఈ కథలు ఏంది, అసలు ఏంది, ఏం జరుగుతుంది, అసలు ఫ్యామిలీస్లలో ఏం జరుగుతుంది, లవర్స్లలో ఏం జరుగుతుంది, ఫ్రెండ్స్లో ఏం జరుగుతుంది, బిజినెస్లో ఏం జరుగుతుంది, అసలు అందరు ఎందుకు ఇలా చిత్ర విచిత్రాలుగా మారుతున్నారు, అసలు దీనికి అంతటి కారణం ఏంది చూసుకుందాం. మరి మరి ఏమైనా ఉంటే కార్డ్స్ రూపకంలో వస్తుంది. ఓకేనా? ఓం నమ శివాయ, హర హర బోలా శంకర, ఓం అర్ధనారీశ్వర, ఓం పరమేశ్వర, ఓం నీలకంఠేశ్వర, ఓం కాశీ విశ్వనాథేశ్వర, ఓం మణికంఠేశ్వర, ఓం మహంకాళి, ఓం భద్రకాళి, ఓం మా అమ్మవారి తరపున ఒక కార్డు, బోలో బద్రీనాథ్, అమరేంద్రనాథ్, కాశీనాథ్, ఓ కాశీ విశ్వనాథీశ్వరుడా, ఓకేనా అండి. విఘ్నేశ్వరుడి దయతో ఒక కార్డు అండి. చాలు, ఇంకా ఈ కార్డులు సరిపోయినాయి. ఇంకా చూద్దాం మరి బొడమ్ ఆఫ్ the deck అయితే చూస్తాను. ఓకే, బొడమ్ ఆఫ్ the deck వచ్చేసింది. నేను తీయకుండానే కనిపిస్తుంది చూడండి. ఈ కార్డ్ అయితే చూసుకోండి, పెట్టేసా, ఇక్కడ పెట్టేస్తున్నాను. ఓకేనా, చూద్దాం మరి ఈ చిత్ర విచిత్రాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, universe gratitude gratitude, universe gratitude gratitude. చూసే వాళ్ళ యూఎస్కి, నా యూఎస్కి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, నా ఎనిమిస్తో సహా అందరికీ మంచి జరగాలి. ఈ వీడియోస్ ప్రతి ఒక్కరికి అందరికీ బాగా కనెక్ట్ కావాలి, అందరికీ బాగు జరగాలి, మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. అంతా శివయ్య లీల. ఓకేనా అండి. మైబీ నేను ఎవరో నాకు రాశి కోసం నేమ్స్ పెట్టారు, పెట్టేవాళ్ళు పెట్టొచ్చండి, కానీ దయచేసి అలా కామెంట్లో కాకుండా మీరు నాకు వాట్సాప్లో పెట్టండి. వాట్సాప్లో పెడితే చెప్తానండి మీకు ఏ రాశి వస్తుంది, ఆ రాశి గురించి ఏంటి, ఆ రాశికున్న గుణగణాలు ఏంటి అనేది నేను చెప్పగలుగుతాను. ఆ రాశి వాళ్ళు ఎలాంటి వాళ్ళు, అసలు వాళ్ళది ఎలా ఉంటుంది అనేది నేను చెప్పగలుగుతానండి. నాకు వాట్సాప్లో మీ నేమ్స్ అనేది పెట్టండి. అంటే ఎవరైనా సరే పెట్టొచ్చు, పర్వాలేదు. పెడితే మరి కొంతమందికి జాబ్ కోసం కానీ, చదువుకునే వాళ్ళు, జాబ్ రాని వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, పిల్లలు కాని వాళ్ళు, ఏదైనా సరే అండి, ఎనీథింగ్, ప్రతి ఒక్కటి మీరు ఏదైనా ఎట్లా అయినా అనుకోండి, ప్రతి ఒక్కదానికి వర్తిస్తుంది. మీరు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటే ఆ రకంగా అర్థమవుతుంది. చూసే కళ్ళని బట్టి, ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. ఓకే, చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయని చెప్పాను కదండి. ఇక్కడ రెండు రకాల గుణాలు గల ఒక వ్యక్తి కనిపిస్తున్నారు. అంటే ఎవరో మీ పార్ట్నరో మీ పర్సనో ఎవరో ఒకరు ఉన్నారు. మరి ఏందో ఆందోళనతోటి మొత్తం ఎట్లా అంటే ఒక మంచిగా ఇట్లా స్టాండ్గా మంచిగా కూర్చున్నారండి. అది కూడా ఎట్లా తెలుసా, లోపల మొత్తం ఎట్లా అంటే మానసికంగా ఒక కృంగిపోతున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు. పైకి మాత్రం హీరోయిజం చూపిస్తున్నారు, హీరోయినిజం చూపిస్తున్నారు. పైకి మాత్రం రాణిలాగా కనిపిస్తారు, లోపల మాత్రం కృంగిపోతున్నారు, లోపల కృంగిపోతున్నారు. ఎందుకు ఎందుకు కృంగిపోతున్నారు చూస్తా మరి. కృంగిపోవడం దేనికి? సరే అండి, మీ లైఫ్లో ఎవరో థర్డ్ పార్టీయో, లేకపోతే మీకు లవ్ చేసిన, ప్రపోజల్ చేసిన ఒక వ్యక్తినా, లేకపోతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా, సంథింగ్ ఎవ్రీథింగ్ ఏదైనా కావచ్చు. కానీ దానికోసం అయితే మీరు వేరే వాళ్ళని సంప్రదించి మేము ఇది చేసుకోవడం కరెక్టా కాదా అని మీరు వాళ్ళని సంప్రదించి అడుగుతున్నారండి. చూడండి, కావాలంటే ఒక వ్యక్తిని సంప్రదించి మాకు సమిష్క పరిష్కారం చెప్పరా, దయచేసి మాకు పరిష్కారం ఇవ్వండి, మాకు అర్థం కావట్లేదు, మేము చేసేది తప్ప లేకపోతే రైటా, లేకపోతే మేము డిసిషన్ తీసుకుంది మాది ఎంతవరకు వెళ్తుంది, మేము లైఫ్లో ఫ్యూచర్లో బాగుంటామా ఉండమా అని పెళ్ళి చేసుకునే వాళ్ళు. పెళ్ళైన వాళ్ళైతేనేమో మరి మా ఇంట్లో తెలియకుండా ఇట్లా చేస్తున్నాం, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది తనకు తానుగా ఆలోచించుకుంటూ వాళ్ళ మైండ్ని బుర్రని కొంచెం రిమూవ్ చేసుకోవడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయండి. ఇదైతే వాస్తవం. ఓకే, జాబర్స్కి అయితే ఎంప్లాయీస్కి ఎవరైనా జాబ్ కోసం అయితేనేమో ఎవరికైనా ఎగ్జామ్స్ రాస్తే జాబ్ కోసం అనేసి డబ్బులు ఖర్చు పెట్టైనా సరే జాబ్కి రావాలి అని చెప్పేసి వాళ్ళను రిక్వెస్ట్ కానీ అడగడం కానీ డబ్బు వాళ్ళకి ఇచ్చి కూడా మోసపోయిన వాళ్ళు ఉన్నారు, జాబ్ రాకుండా కూడా ఉన్నారు. కొంతమంది ఇప్పుడు కూడా మళ్ళీ డబ్బు పెట్టైనా సరే ఏదో ఒక జాబ్ చేసుకుందామనే ఆలోచనలలో ఉన్నారు. ప్రతి ఒక్కరు మనకు కనిపిస్తున్నారు. ఎక్కువ అయితే లవర్స్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు, లేకపోతే అరేంజ్ మ్యారేజ్, లేకపోతే లవ్ మ్యారేజ్ పెళ్లి చేసుకునే వాళ్ళు అయితే మనకు కనిపిస్తున్నారు. ఇవే అండి చిత్ర విచిత్రాలు. చూడండి, ఇగో పెళ్లి కార్డు, ఇగో సంప్రదింపులు, సంప్రదింపులు, పెళ్లి కార్డు. అయిపోయిందా పెళ్ళి? ఖతం, కేల్ ఖతం, దుకాణం బంద్. లగ్గమైందా? ఖతం. లగ్గమైందంటే ఖతం, ఇక దరిద్రం చుట్టుకునే. ఇక నన్ను తిట్టుకునేది ఉంటే మత్తుగా తిట్టుకోర్రి, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఇవాళ చిత్ర విచిత్రాలు అన్నా కదా, గివే మరి చిత్ర విచిత్రాలు అంటే. లగ్గమైందా? ఇక చూడు, ఇంట్లో ఉన్న ఆడోళ్ళకి కానీ మగాళ్ళకి కానీ ఇక చూడు తిప్పలు, నానా తిప్పలు పడుతుర్రు. ఇక చూడు మస్తు బడన్ ఫేస్ చేస్తుర్రు. ఇక ఫ్యామిలీ బరువు మోయలేక, ఇక చేసుకున్న దాన్ని మోయలేక, చేసుకున్నోని పెండ్లం భరించలేక, వాళ్ళను వీళ్ళు భరించలేక, ఫ్యామిలీని భరించలేక, చుట్టాలను భరించలేక, అచ్చపేటలోకి అరుచుకోలేక, అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ చాలా బడన్ ఫేస్ చేస్తూ, అయ్యో రామ ఉన్న పైసలన్నీ ఖర్చు అయిపోతున్నాయి, నేను ఏడికెళ్ళి ఎద్దును, పైసలు మాత్రం మస్తుగా ఉంటాయి, ఖర్చు పెట్టడానికి మాత్రము కొంచెం ఈ మనీ మైండెడ్ ఉన్నాడు ఇతను. ఆమె కావచ్చు, అతను కావచ్చు. ఆమె అయినా కానీ డబ్బులు పెట్టడానికి ఒకవేళ భర్త డబ్బులు ఖర్చు పెట్టిననుకో, ఏందండి ఈరోజు అంతగానం ఖర్చు పెట్టినావు, అయితే మీ వాళ్ళు అయితే అట్లా పెడతావు, మా వాళ్ళు అయితే ఇట్లా పెడతావా, అట్లా ఎట్లా పెడతావు, అట్లా కుదరది అని చెప్పేసి అలగడాలు, మూతి ముక్కు అటు దింపుకోవడాలు. అదే భార్య అయితే. ఇక భర్త అయితేనేమో ఏంది అసలు మీ వాళ్ళు వస్తే ఒక రకంగా, మా వాళ్ళు వస్తే ఒక రకంగా చూస్తావు, నువ్వేంది ఇంత విచ్చలవిడిగా చీరలు కొనుక్కుంటావు, గాజులు కొనుక్కుంటావు, నీ సొమ్ము సోకులకే నా జీతం మొత్తం అయిపోతుందని చెప్పేసి ఇట్లా ఇట్లాంటి బర్డన్స్, లేకపోతే ఇంకా బయట ప్రెజర్సు, ఈ లగ్గం చేసుకున్న అప్పులు, ఇగో ఈడ జస్టిస్ అంటే న్యాయం కోరుకున్నప్పుడు వీళ్ళేం తక్కువ తిన్నారా? న్యాయం చెప్పినట్టే చెప్పిర్రు, మధ్యలో ఇంత కమిషన్ దొబ్బిర్రు. గట్ల గట్లుంటుంది మరి ఇది కథ అంతా. సరేనా? మరి ఇట్లా ఇది బడన్ ఫేస్ చేస్తుర్రు. బడన్ ఫేస్ చేస్తుర్రు అంటే ఈ వీళ్ళ దగ్గర రెండు గుణాలు ఉన్నాయి. మరి ఈ రెండు గుణాలు ఉన్నాయంటే మరి లగమైతే వేసుకుండు, లగమైతే అయింది. మరి ఇన్ని బడన్ అయితే ఫేస్ చేస్తుండు. ఎందుకు ఫేస్ చేస్తుండు? టూ క్యారెక్టర్స్ కనిపిస్తున్నాయి మనకు. అయితే ఇంట్లోల్లా బయటోళ్ళ ఈయనకైతే ఒక ఈయనను ఒక బోన్లో నిలబెట్టి ప్రశ్నిస్తుర్రు. ఈ రెండు గుణాలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు రకాలుగా నువ్వు ఎందుకు ప్ర ఎందుకు ఇట్లున్నావు అని చెప్పేసి ప్రశ్నిస్తుర్రు. జవాబుదారిగా ఆయన జవాబు ఇచ్చుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇక్కడ కూర్చుకో కూర్చొని చూస్తున్నారు, ఏం జవాబు ఇవ్వాలో అర్థం కావట్లేదు. నేను ఆయన చేసిన పనులకు, ఈయన చేసిన కథలకు, ఆమె చేసిన కథలకు, వాళ్ళు చేసుకున్న దానికి ప్రతి ఒక్కదానికి జవాబుదారిగా ఇవ్వాలంటే కష్టంగా ఉంది. రెండు రకాలుగా ఉన్న గుణం, ఇంట్లో ఒక మాట, బయటకు ఒక మాట, స్నేహితుల ముందు, లవర్స్ ముందు, పెళ్ళం ముందు ఒక మాట, పెళ్ళం చాటుకు ఒక మాట, లవర్ ముందు ఒక మాట, లవర్ పక్కకు ఒక మాట, ఇన్ని రకాలుగా ఈ రెండు రకాలు ఉన్న గుణాలు గల వ్యక్తి అయితే ఉన్నారండి. మనీ మైండెడ్ అండి. డబ్బు అయితే బాగా సంపాదిస్తారు, ఫుల్ డబ్బు సంపాదిస్తారు. డబ్బుకి ఎంత విలువ ఇస్తారో, డబ్బుకి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో మనిషికి కూడా గంతే ఇస్తారండి. ఇలా దృష్టిలో డబ్బు మనిషి రెండు ఒకటే. ఇలా డబ్బుకి ఎంత ఉంటే మా మనిషికి కూడా అంతే అంతే ఉంది. అందుకోసమే కదా ఓలు వచ్చినా కానీ డబ్బులు ఖర్చు పెడుతుర్రు అని చెప్పేసి ఇంట్లో జర అట్లో ఇట్లో జర ఏదో అప్పుడప్పుడు గొడవ పడుతుర్రు. ఇక గదే మరి జరిగేది. ఇక మీ చిత్ర విచిత్రాలు అంటే గివే, ఎందుకంటే ఏడ కూడా ఉండయి మరి గిట్లా. ఇగో సంపాదిస్తే సంపాదిస్తారు, నలుగురికి పెట్టి బాగుపడాలి కానీ ఇదేం గొల్లెం, సంపాదించి మొత్తము వాళ్ళే దాస పెట్టుకుంటా అంటే పోయినాడేమన్నా నలుగురు మీద పోయినాడు తీసుకోపోతారా? ఎవరు తీసుకోరు, గుర్తుపెట్టుకోరి. డబ్బులు ఉన్నప్పుడు మీ కడుపుకు కరెక్ట్గా తినండి. మనకేంటి మనకు కావాల్సింది? డబ్బు ఉంటే ఏంది పక్కన వేసుకొని పడుకుంటారా? లేదండి, డబ్బు కాదు ముఖ్యం. మనిషికి ఏం ముఖ్యం? ఆరోగ్యం. ఫస్ట్ థింగ్ ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగుంటే మనం అన్ని రుచులు చూడొచ్చు, అన్నీ తినచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. ప్రతి దాన్ని సువాసన తినే ఫుడ్ను కానీ స్మెల్ కానీ అన్నిటినీ కూడా మనం రుచి చేయొచ్చు. అదొకటి. మళ్ళీ మనకు పరువు ప్రతిష్టలు కూడా ఉండాలండి ఆరోగ్యంతో పాటు. డబ్బులు ఉండగానే సరిపోదు. ఇంకేంది, నేను అయితే ఆరోగ్యంగా ఉన్నా, నా దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, ఏ నేను గుణవంతుణ్ణి, నేను గుణవంతురాల్ని అని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మా కుటుంబం అట్లా ఇట్లా మంచిదని మీరు గొప్పలకు పోకుండ్రి. ఎందుకంటే మీరు ఇంత డబ్బు సంపాదిస్తుర్రు అంటే మీ బ్యాక్గ్రౌండ్ ఏదో కొద్ది ఎంతో కొంత ఉంటుందండి. మీ గురించి ఏదో కొంచెము బయట వాళ్ళు వీళ్ళు చెవులు కొరుక్కుంటూనే ఉంటారు. అర్థమవుతుందా?
డబ్బు సంపాదిస్తే డబ్బుతోటి మనకేం వచ్చేది లేదు, పోయేది లేదు. మనం సంపాదించిన దాంట్లో కొంచెం కూడబెట్టుకోరు. అట్లని చెప్పేసి పైసలు లేకుండా ఉండమని మరి నేను చెప్తలేను. మీకు ఎంతవరకు అవసరమో అంతవరకు ఉంచు ఉంచుకోరి, మీ ఆరోగ్యం బాగా ఉంచుకోరి, మీ విలువ, మీ పరువు ప్రతిష్టలు అన్నీ కాపాడుకోరి, డబ్బును సంపాదించుకోరి, మీ కుటుంబాన్ని సంపాదించుకోరి. ఒక చెట్టు పచ్చగా ఉందంటే ఆ చెట్టు కిందకి వెళ్ళి పది మంది నిలబడతారు, ఎండొచ్చినా వానొచ్చినా. ఎందుకండి? అది ఒక గొడుగులాగా మనకు నీడనిస్తుంది కాబట్టి. రాళ్ళున్న చె ఇగో పండ్లున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు ఎక్కువ ఉంటాయి, మంచి వారికే కష్టాలు ఎక్కువ వస్తాయి. అర్థమవుతుందా? ఇవన్నీ కొంచెం మీరు అర్థం చేసుకొని నాకు కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా, కామెంట్ చేస్తారా, your wish. మీరు ఎట్లా చేసినా నేను ఒప్పుకుంటా, ఓకేనా? మనీ మైండెడ్ కనిపిస్తున్నారు, డబ్బుకి ఎంత విలువిస్తున్నారో మనుషులకు అంత విలువిస్తున్నారు. అది కొంచెం మానుకొని మీ ఆరోగ్యం మీద మీరు హెల్త్ ఇష్యూస్, ఆరోగ్యం బాగాలేనట్టు కనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళకే కావచ్చు, మీకే కావచ్చు, ఆరోగ్యాలు బాగుండట్లేదు. కరెక్ట్ ఫుడ్ తీసుకోరి, బాగుండండి. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యంగా ఉండండి, పరువు ప్రతిష్టలతో ఉండండి. డబ్బు డబ్బు అని డబ్బు వెనకాల పరిగెత్తకండి. డబ్బు కావాలి, మనుషులు కావాలి, ఆరోగ్యం కావాలి, పరువు ప్రతిష్టలు కావాలి, కుటుంబం, ఫ్యామిలీ, టోటల్ ప్రతి ఒక్కటి మనకు అవసరం. అన్నీ ఇందులో మనకు అవసరమే. ఇక డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎవరికో అయితే ఈ డబ్బు అయితే ఉంది, ఇక డబ్బు అయితే ఉంది కానీ ఎవరికో అయితే ప్రపోజ్ చేయడానికి అయితే వెళ్తున్నారండి. మరి థర్డ్ పార్టీ అయితే ఎవరో ఉన్నారు లైఫ్లో, లగ్గం అయితే అయింది, బడన్ అయితే ఫేస్ చేస్తుర్రు. ఇంట్లో అయితే ఏదో ఇక ఎట్లాగో జరంత గొడవలు అయితే జరుగుతున్నాయి. ఆ గొడవల వల్ల థర్డ్ పార్టీకి ఎవరో ఇలా మనసులో మరి ఎవరున్నారు, ఆడామే కావచ్చు, మొగులు కావచ్చు. ఇవాళ రేపు ఆడోళ్ళు ఏం తక్కువ తినరా? ఆడోళ్ళు కూడా ప్రపోజ్ చేస్తుర్రు. మొగోడు బయటకు వెళ్తే చాలు ఎప్పుడెప్పుడు ఫోన్లు చేద్దామా, ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేద్దామా, ఎప్పుడెప్పుడు మాట్లాడతారమ్మా అని ఎదురు చూస్తారు ఆడోళ్ళు. మగోళ్ళు అయితే నా పెళ్ళాం ఎప్పుడెప్పుడు ఇంట్లోకి వెళ్ళి నన్ను బయటకు తోలుతుందా అని మగాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఆడోళ్ళు ఉన్నారు, మొగోళ్ళు ఉన్నారు, లవర్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు. స్నేహం చేసి ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వ్యక్తులు, విడిపోయిన వ్యక్తులు, మళ్ళీ ఇంకొక మరొక మరొక పెళ్లి చేసుకొని వేరు వేరు కుటుంబాలుగా జీవించే వ్యక్తులు కూడా ఉన్నారు. ఓకేనా? ఇట్లాంటి పిచ్చి పనులు చేయకుండా పెద్దలు చెప్పిన మాట పెరుగన్న మూట అంట. పెద్దలు చెప్పిన మాట వినండి, బాగుపడతారు. అర్థమైందా? బ్రహ్మంగారు చెప్పిన మాటలు ఎప్పుడు అబద్ధం కావు, నిజమేనండి. ఓకేనా? ప్రపోజ్ అనేది అవుతుంది. ఇగో ప్రపోజ్ చేసిర్రా మరి ఈడ చూడు, ఇగో ప్రపోజు నేను చెప్పినా కదా, బర్డన్ ఫేస్ చేస్తుర్రు, పెళ్లి కార్డు, ప్రపోజు, మనీ మైండెడ్. ఇగో చూడుర్రి, ఈడ ప్రపోజ్ చేస్తుండు. ప్రపోజ్ చేసి వాళ్ళని ఇంప్రెస్ చేయాలి కదా మరి, ఉట్టిగానేనా చెప్పు? ఆడోళ్ళైనా మొగోళ్ళైనా ప్రపోజ్ చేసేటప్పుడు ఏగో ఉన్నోళ్ళనట ఆశతోటి ఇంట్లోళ్ళేమో అడుక్కుంటుంటే బయట వాళ్ళకు ఇగో ఎట్లా హెల్ప్ చేస్తుర్రు చూడు గిట్లనా. ఇగో అందుకే రెండు గుణాలు ఉన్నాయని చెప్పిన, అందుకే గివే చిత్ర విచిత్రాలు. ఇంట్లో వాళ్ళని బయట పెట్టుకున్నాడు ఎందుకు, బయట వాళ్ళని ఇంట్లో పెట్టుకునేందుకు? ఇదెక్కడ విచిత్రము?
సరే చూద్దాం మరి ఇంకేంది, ఇంకా కొన్ని కార్డులు అయితే ఉన్నాయి, మరి లాస్ట్కి ఏమవుతుందో చూద్దాం మరి. ఇక మీరైతే జర ఏ ఇక నేను ఏమైనా తప్పుగా చెప్తే మాత్రము జర దయచేసి నాకు మాత్రం కామెంట్ రూపంలో గిట్ల చెప్పారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఎందుకంటే ఇగో ఏదో కొంత కొద్దో గొప్ప సంపాదించిర్రు, ఇక పెళ్ళాంకు తెలుసో తెలియదో తెలియదు, లేకపోతే భర్తకు తెలుసో లేదో తెలియదు, లేకపోతే లవర్కు తెలుసో లేదా, స్నేహితుల అన్నీ నేను విడమర్చి చెప్పాను. అన్ని వర్గాలకి వర్తిస్తుంది. నిద్రలేని రాత్రులు గడుపుతుర్రు, కలలలో వస్తున్నారు, ఎట్లాగో ప్రపోజ్ చేసిర్రు, కొత్త ఇగో కొత్త మురిపం ఇత్తడి పోగట పెళ్ళైన కొత్తలో ఉంటుంది, తర్వాత ఎవరైతే ఎవరైనా పరిచయం అయితే పరిచయమైన వ్యక్తుల మీద ఉంటుంది. అది కొద్ది రోజులు మాత్రమే, just for use and throw. గదానికి ఎందుకండి గింత నిద్రలేని రాత్రులు గడపడం అవసరమా చెప్పండి? మీకు లైఫ్ లేదా, మీకు ఫ్యూచర్ లేదా? మీ లైఫ్ మీరు చూసుకోండి, ఎందుకండి ఇవన్నీ? సరేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పాను కదా, నాకు కాంటాక్ట్లో ఉండండి, ఓకేనా? నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, చాలా పేషెన్సీగా ఉన్నారు, జగులు అవుతున్నారు, గొడవలు జరుగుతున్నాయి, మానసికంగా కృంగిపోతున్నారు. ఇగో డబ్బంతా వాయనే, నా ఇల్లంతా వాయనే అన్నట్టు మొత్తం కృంగిపోయి నిలబడి ఆ పైసల్నే చూసుకుంటా మొత్తం పైసలు వేసుకొని ఇట్లా సంచి కదా పైసల మూస కట్టుకొని కూర్చున్నట్టు లాఫింగ్ బుద్ధ లక్క మొత్తం ఇట్లా నిలబడి బిత్తిరిపోయి చూస్తున్నాడు. ఇక డబ్బునే ఉన్నది, కన్నంతా డబ్బుల మీద ఉంది. నిద్రలేని రాత్రులు గడుపుతుర్రు పైసలకు. మరి నిద్రలేని రాత్రులు గడిపి అప్పుడప్పుడు నిద్రలోకి వెళ్ళి లేచి కూడా ఇక ఇట్లా కూడా ఆలోచిస్తున్నారు నా పైసలు ఎట్లా అని. ఇగో మనీ మైండెడ్, నేనేం అబద్ధం చెప్తలే, నిజమే చెప్తున్నా, it's true. Money minded. ఇగో చూడుర్రి, ఇవన్నీ పెంటికల్సే. ఇగో చూడండి, మనీ మైండెడ్, పైసల కోసం గింతగానమా అవసరమైతే ఇయ్యాల రేపు మగాళ్ళు కూడా డబ్బుల కోసము ఒక ఆడదాన్ని కూడా వశపరుచుకుంటున్నారు. అట్లాంటి మగాళ్ళు ఉన్నారు. ఇవాళ రేపు పైసల కోసం ఆ మొగాళ్ళు కూడా ఆడదానికి లొంగిపోతున్నారు. ఆడది కూడా డబ్బులు ఇచ్చి మగాళ్ళని కొనుక్కునే రకం వచ్చింది ఈ స్టేజిలో. ఇగో చూడండి, ఈ కత్తులన్నీ గుచ్చుకుని అయిపోయింది. ఇక డబ్బంతా సంపాదించిండు, ఈడ ఇదైంది, ఆడ అదైంది, ఈ గొల్లెలన్నీ ఏంటి, కథ ఏంది, లెక్కేంది, అయిపోయింది. లొల్లులైనా అయిపోయింది, జగ్గులవుతున్నారు, నిద్ర రాత్రులు గడుపుతున్నారు, మనసు బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు, అన్నీ కోల్పోయి అసలు ఏం చేయాలో అర్థం కాక ఆల్కహాల్కి అలవా అలవాటు పడ్డారు కొంతమంది. కొంతమంది ఏమో ఆల్కహాల్ మానేసుకొని ఏ పద్ధతిగా ఉండి ఎదుటివారికి ఎంత కష్టాలున్నా కూడా చిరునవ్వుతో కనిపిస్తూ ఉన్నారు. కానీ చాలా పేషెన్సీ భరిస్తున్నారు, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు నిజానికైతే. మరి ఇంకా కార్డు చూద్దాం. మరి ఇది నిద్రలేని రాత్రులు, ఇగో యాంగిల్ మ్యాన్ పొజిషన్ వచ్చిందండి చూడండి. తలకిందులుగా తపస్సు చేస్తున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు, యోగా చేస్తున్నారు, తపస్సులు చేస్తున్నారు, భగవంతుని ప్రార్థిస్తున్నారు. ఇగో చూడండి, చూసిర్రా నేను చెప్పినా ఈగోయిస్ట్ పర్సన్ అండి. రెండు గుణాలు ఉన్న వ్యక్తి ఈగోయిస్ట్ పర్సన్, మస్తు ప్రౌడ్ ఉంటుందండి. అరికాల నుంచి మొదలు పెడితే నెత్తిలో ఉన్న వెంట్రుక దాకా ప్రౌడే ఉంటుంది. జస్టిస్ న్యాయం కావాలని అడుగుతుర్రు, అంతా అయిపోయింది, ఇంకేముంది సంత.
అంత అయిపోయినాక సంతేముంది, అయిపోయింది, లగ్గం చేసుకుర్రు అయిపోయింది, థర్డ్ పార్టీ అయింది, అన్నీ అయినాయి, గొల్లెలు అన్నీ ఉన్నాయి. ఏం చేయాలో భగవంతా అని దేవుని దగ్గరకు పోయి ఆ జస్టిస్ దగ్గరకు పోయి నాకు న్యాయం కావాలి, నేను ఏం చేయాలని అడుగుతుర్రు. మరి ఈ న్యాయానికి కార్డు ఏం చెప్తుందో చూద్దాం. మరి వీళ్ళకి న్యాయం జరుగుతుందా? మనం ఏంజల్ కార్డ్స్ని అడుగుదాము. మరి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the death card అయితే ఉందండి. అయితే ఇది ఎందుకు వచ్చిందో తెలుసా? ఈ కార్డు ఎందుకు వచ్చిందంటే రీబర్త్. రీబర్త్ అంటే మళ్ళీ పునర్జన్మ ఎత్తడము. అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు వచ్చిన ఈ కార్డ్స్ అన్నిటికీ కూడా ఇది ఒక రిజల్ట్. చాలా అదృష్టంగా కోట్లో ఒకరికి వస్తుందండి ఇది. అంద కోటి కాకుండా కనీసము ఇక కోటి అంటే మరీ కోటి ఉంటారా కానీ ఓ వంద అనుకో, వందలో ఒకరికి వచ్చే కార్డు ఇది. వాస్తవానికి ఈ కార్డ్స్ మొత్తం ఒక ఎత్తు అయితే ఇది దానికి పదింతల రేట్లు ఎక్కువ. రీబర్త్ అంటే ఇవన్నిటిని రిమూవ్ చేసుకొని మళ్ళీ మంచి ఫ్యూచర్, మంచి లైఫ్, మంచి వెలుగు, బ్రైట్ ఫ్యూచర్ని వాళ్ళ లైఫ్లో చూడాలని ఎంతో ఆశతో తను చాలా ముందడుగులో ఉన్నారు. వీళ్ళ కింద ఎంతో మంది వర్కర్స్ పనిచేసే వాళ్ళు కానీ ఏదో కానీ ఉన్నది. డెత్ కార్డ్ అయితే వచ్చింది. రీయూనియన్, పెళ్లి చేసుకున్న వాళ్ళకు, విడిపోయిన వాళ్ళకు, లాంగ్ రిలేషన్లో ఉన్న వాళ్ళకు రీయూనియన్ ఉంది. డెత్ కార్డ్ వచ్చింది. గతాన్ని మర్చిపోండి, గతం మర్చిపోతే వ్యర్థమైన కాలం ముందుకు నడుస్తుంది, మీకు అంతా మంచి జరుగుతుంది. ఓకేనా అండి? ఒక ఏంజల్ కార్డ్స్ని అడుగుదామండి. ఈ కార్డ్స్ అయితే చెప్పేశాను, ఇవి నాకు ఎక్కువ టైమింగ్స్ బాగా అవుతున్నాయి ఈ మధ్య వీడియోలలో, సరేనా? ఏంజల్ కార్డ్స్ నేను షఫల్ చేసి చెప్తాను, ఎక్కువ తీయ, రెండు మూడు కార్డ్స్ ఇస్తా. Gratitude gratitude universe gratitude gratitude universe gratitude gratitude universe gratitude gratitude ఏందో ఏమో, universe gratitude gratitude universe gratitude gratitude universe gratitude gratitude. ఓకేనా అండి? ఓకే, కార్డ్స్ అయితే తీస్తున్నా అండి. ఇప్పటిదాకా చెప్పిందంతా నిజమే. ఎస్, మీరు మారబోతున్నారు, మీలో మార్పు వచ్చింది, మీకు మంచి లైఫ్, ఫ్యూచర్, బ్రైట్ ఫ్యూచర్ ఉంది, మీరు లైఫ్లో ఎదగబోతున్నారు, మీకు సక్సెస్ అనేది ఉంది. ఇగో మీ లైఫ్లో మీరు ఊహించనంత ఎత్తుకు ఎదుగుతారు, అన్నీ మర్చిపోతారు, గతాన్ని మర్చిపోయి మీరు ఖచ్చితంగా ఏమంటారు లైఫ్లో ముందడుగేస్తారు. Look from sing, look from sing అంటే దేవు మీరు దేవుణ్ణి అయితే ప్రార్థించండి. Not the right time అంటే మీరు ఇప్పుడే ఆ థర్డ్ పార్టీ రిమూవ్ నుంచి అవుతారు మెల్లిమెల్లిగా, కొంచెం టైం పడుతుంది. ఓకేనా అండి? ఈ విషయాన్ని అర్థం చేసుకొని మెదులుతారని నేను అనుకుంటున్నాను. ఓకేనండి. నో నో టు ఎవ్రీబడి అంటే మీరు దేనికైనా రెడీగా ఉండండి, దేనికైనా సిద్ధంగా ఉండండి, ఓకేనా? మేము ఓకే అండి, చెప్తా వినండి. పాజిటివ్నెస్ అంటే మీకు అంతా మంచి జరుగుతుంది. పాజిటివ్నెస్ వచ్చింది, మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు అంటే మీ మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అవేర్నెస్ వచ్చింది, మీకు మీరే గొప్ప. మీరు అసలు అనుభవించిన లైఫ్కి, మీరు తీసుకున్న నిర్ణయాలకి, మీరు మారిన మార్పుకి వాస్తవానికి చెప్పాలంటే ఇంత మంచి లక్కీగా ఎవరు లేరు. ఇది మాత్రం వాస్తవం. Is true, నిజం. Is true, నిజం. ఇంకో కార్డు కూడా తీస్తున్నా. Let's go. ఇవన్నీ చెప్పినాయి నిజమే. Let's go, ఓకేనా? Is true, నిజం. ఓకే, కార్డ్స్ కూడా అయిపోయినాయి. ఇవన్నీ చెప్పినాయి హండ్రెడ్ పర్సెంట్ నిజం. దయచేసి నమ్మితే నమ్మొచ్చు, లేకపోతే లేదచ్చు. ఓకే అండి, ఓకే. ఆ శివయ్య ఆశీస్సులతోటి, మా అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి. నా ఎనిమిస్తో సహా, నన్ను ఎనిమిస్తో సహా, నన్ను ఎవరైతే ద్వేషిస్తారో వాళ్ళతో సహా, నన్ను ఎవరు అభిమానిస్తారో వాళ్ళతో సహా, చూసే వాళ్ళ యూఎస్ చూసేవాళ్ళు, చూడని వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, చేయని వాళ్ళు, నాకు లైక్స్ ఇచ్చిన, కామెంట్స్ ఇచ్చిన, ఇచ్చిన వాళ్ళు, ఇయ్యని వాళ్ళు, ప్రతి ఒక్కరికి ఆ గాడ్ బ్లెస్సింగ్స్ అనేటివి ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళ కుటుంబం వాళ్ళందరూ సౌభ్య సౌభాగ్యవతిగా అందరూ చాలా బాగుండాలి. అందులో నేను ఉండాలి. నేను మీ మీరు మీతో పాటు మీ స్నేహ పటేల్. ఓకేనా? బాయ్, మళ్ళీ కలుద్దాం.